సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవసాయం ఎలా చేయాలో రైతులకు తెలియజేయడానికి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ యార్డులో రాష్ట్ర ప్రభుత్వం తరపున మూడు రోజులపాటు రైతు మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ మను చౌదరి తెలిపారు. ఈ మేరకు హుస్నాబాద్ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన తెలంగాణ రైతు మహోత్సవ కార్యక్రమ ఏర్పాట్లను అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మూడు రోజులపాటు రైతులకు నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవసాయం, వాణిజ్య పంటలు, ఆయిల్ ఫామ్, వ్యవసాయ రంగంలో నూతన విధానాలను తెలియజేయడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశమని కలెక్టర్ మను చౌదరి తెలిపారు. కార్యక్రమానికి సిద్దిపేట జిల్లా నుండే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుండి సుమారు పదివేల మంది రైతులను బస్సులలో తీసుకురానున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్తలు, వ్యవసాయ యూనివర్సిటీ ప్రొఫెసర్లు, వ్యవసాయ కంపెనీల రీప్రజెంటేటర్లు, horticulture, sericulture, animal husbandry department నుండి అందరూ భాగస్వాములు అవుతారన్నారు. వచ్చిన రైతులకు నూట ముప్పై నాలుగు స్టాల్స్ ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. ప్రతి అరగంటకు ఒకసారి ప్రత్యేక వర్క్ షాప్లను నిర్వహిస్తామన్నారు. కార్యక్రమానికి వచ్చిన రైతులకు భోజన వసతి, ఇతర సదుపాయాలను ఏర్పాటు చేశామన్నారు.
హుస్నాబాద్ మున్సిపాలిటీలో సిక్స్త్, సెవెంత్, ఎయిత్ జూన్ మనకి కిసాన్ మేళా, రైతు మహోత్సవం అనేది కొండ చుట్టుపక్కల ఉన్న కరీంనగర్ జిల్లా కావచ్చు, హన్మకొండ కావచ్చు, జనగామ జిల్లా కావచ్చు, అక్కడ నుంచి ఫార్మర్స్ అందరినీ కూడా మొబిలైజ్ చేసుకొని మనకి ఇక్కడ త్రీ డేస్ ఏదైతే ఈవెంట్ ఉందో అందులో రైతులకి సంబంధించినంత వరకు అవగాహన కల్పించటము, అదేవిధంగా టెక్ వ్యవసాయం ఏ విధంగా చేయాలి, వాణిజ్య పంటలు ఏ విధంగా ఉంటాయి, ఆయిల్ పామ్ కల్టివేషన్ ఏ విధంగా ఉంటుంది, ఇట్లా రైతులే కాకుండా మనకి ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్, శాస్త్రవేత్తలు, మనకి అగ్రికల్చర్ కాలేజెస్ నుంచి ప్రొఫెసర్స్, మనకి డిఫరెంట్ అగ్రికల్చరల్ కంపెనీస్ నుంచి కూడా representatives, agriculture, horticulture, sericulture, animal husbandry department officials అందరూ కూడా ఇందులో భాగస్వాములు అవుతారు. మనకి ఈ త్రీ డేస్ ఈవెంట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ డే నాడు మనకి బస్సెస్ పెట్టి రైతులందరినీ కూడా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ తోటి టైఅప్ చేసుకొని రైతు వేదిక క్లస్టర్ నుంచి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని రైతు వేదికల నుంచి ఈ సిక్స్త్, సెవెంత్, ఎయిత్కి బస్సెస్ ద్వారా మొబిలైజ్ చేసి ఇక్కడ వెన్యూకి తీసుకురావడానికి కూడా అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. అదేవిధంగా మనకి సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఫార్మర్స్ వచ్చిన తర్వాత ఇక్కడ దాదాపు నూట ముప్పై నాలుగు స్టాల్స్ అనేవి మనం పెట్టున్నాము. ఈ స్టాల్స్ అన్నీ కూడా రాగానే వాళ్ళు సందర్శించి వారి అవగాహనని పెంచుకొని ఇక్కడ మనకి ఫామ్ మెకనైజేషన్కి సంబంధించి కూడా ఇంప్లిమెంట్స్ అనేవి ఇక్కడ ఒక పెద్ద షెడ్ కింద పెట్టడం జరుగుతుంది. సో లేటెస్ట్ టెక్నాలజీ మార్కెట్లో ఏముంది అనే దాని మీద కూడా వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాని తదుపరి మనకి ఇక్కడ ఒక జర్మన్ హ్యాంగర్లో వర్క్షాప్స్ కండక్ట్ చేయడానికి, అంటే ప్రతి హాఫ్ అన్ అవర్ సెషన్స్లో మనకి ఎక్స్పర్ట్స్ డిఫరెంట్ టాపిక్స్ మీద వర్క్షాప్స్ కండక్ట్ చేస్తారు. ఆ వర్క్షాప్స్ కండక్ట్ చేసేదానికి కూడా రెయిన్ ప్రూఫ్ జర్మన్ హ్యాంగర్ అనేది మనం ఇరెక్ట్ చేసుకున్నాము. అందులో దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల మంది రైతులు at any point of time మనకి కూర్చొని ఈ సెషన్స్ అన్నీ కూడా వినటానికి అక్కడ సదుపాయాలు అనేవి ఏర్పాటు చేస్తున్నాము. ఈ వర్క్షాప్స్ నడిచేటప్పుడు మనకి కంప్లీట్ ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టటము, అదేవిధంగా మనకి రైతులు కావచ్చు, వచ్చే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఏసీస్ అండ్ కూలర్స్ కూడా మనం పెడతా ఉన్నాం. రైతులు వచ్చిన తర్వాత వారికి హ్యాండ్స్ ఆన్ ఇక్కడ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా డెమో చూపించటము, వారికి అర్థమయ్యే విధంగా చెప్పటము, ఎక్స్ప్లెయిన్ చేయటం కూడా జరుగుతుంది. దీంట్లో మనకి రైతులు వచ్చిన తర్వాత అదే రోజు లంచ్ వారికి ప్రొవైడ్ చేయటము, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, వాష్రూమ్స్ కావచ్చు, ఓవరాల్ అరేంజ్మెంట్స్కి సంబంధించి ట్రాఫిక్ నుంచి, పోలీస్ నుంచి అండ్ రెవెన్యూ పరంగా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ తోటి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఈరోజు రాత్రికి పూర్తవుతాయి. ఇందులో జిల్లా యంత్రాంగం తరపు నుంచి, అదేవిధంగా ప్రజాప్రతినిధుల తరపు నుంచి కూడా కోరేది ఏంటంటే, రైతులు పెద్ద ఎత్తున ఈ వర్క్షాప్ కావచ్చు, రైతు మహోత్సవాల్లో భాగస్వాములై వారికి సంబంధించినంత వరకు మనకి ఏ విధంగా ఎక్కువ దిగుబడి వస్తుంది, పెట్టుబడి పెట్టిన దానికి ఆదాయం ఏ విధంగా పెంచుకోవచ్చు అన్న దాని మీద అవగాహన కల్పించుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే తప్పకుండా ఈ రైతు మహోత్సవంలో భాగస్వాములైన అందరూ కూడా దీన్ని విజయవంతం చేసి ముందుకు తీసుకెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది.